జగన్మోహన్ రెడ్డి బీసీ ద్రోహి, బీసీ వ్యతిరేకి. అందుకే ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారికి బీసీలందరూ కూడా అండదండలుగా ఉండేది. ఎందుకంటే వైఎస్ కుటుంబం బీసీ వ్యతిరేకి కాబట్టి చంద్రబాబు నాయుడిని ఓన్ చేసుకుంటారు బీసీలు. నిన్న విజయవాడలో సజ్జల రామకృష్ణారెడ్డి ఆయన బీసీల గురించి మాట్లాడుతున్నాడు. ఎవరండి? సజ్జల రామకృష్ణారెడ్డి. మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు మాట్లాడేటంటే పార్టీ అధ్యక్షుడు, బీసీల గురించి ఏదైనా మాట్లాడితే తూచా తప్పకుండా చేస్తాడు. సజ్జల రామకృష్ణారెడ్డికి ఏ అధికారం ఉంది బీసీల గురించి?
వాస్తవానికి తెలుగుదేశం పార్టీ నాయకులు మర్చిపోయినటువంటి విషయాల్ని మనం గుర్తు చేస్తే 2014 సంవత్సరంలో ఎలక్షన్ల కోసం చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా బూటకపు హామీలను బీసీలకు ఇచ్చి మోసం చేశారో మనం ఒకసారి చూద్దాం. ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ 2012వ సంవత్సరంలో బీసీ డిక్లరేషన్ ప్రవేశపెట్టింది. దాని ప్రకారం వెనుకబడినటువంటి తరగతులకు 100 శాసన స్థానాలు, అదేవిధంగా 10,000 కోట్లతో ప్రత్యేక బడ్జెట్ను కేటాయిస్తామని, దాన్ని అమలు చేస్తామని, బీసీ సబ్ ప్లాన్ను ప్రవేశపెట్టి ఆ సబ్ ప్లాన్ అమలుకు చట్టం చేస్తామని, డిక్లరేషన్లో ఉన్న అన్ని అంశాలు కూడా తూచా తప్పకుండా అమలు చేస్తామని చెప్పి చంద్రబాబు నాయుడు గారు బీసీ డిక్లరేషన్ ద్వారా హామీ ఇచ్చి దాన్ని ఏమాత్రం కూడా పట్టించుకోలేదు, దాన్ని నిలబెట్టుకోలేదు కూడా. అయితే వివిధ వర్గాలకు, బీసీ వర్గాలకు ఏ విధంగా హామీ ఇచ్చి మోసం చేశారంటే, ముఖ్యంగా బీసీ ఉద్యోగులకు వారి యొక్క ప్రమోషన్లలో రిజర్వేషన్లు, వారికి అదనపు సదుపాయాలను కల్పిస్తానని చెప్పి ఉద్యోగులకు హామీ ఇచ్చి దాన్ని ఏమాత్రం కూడా అమలు చేసిన పాపాన పోలేదు. మరోవైపు చూస్తే బీసీ విద్యార్థులకు కొత్త రెసిడెన్షియల్ విద్యా సంస్థలను ఏర్పాటు చేస్తామని చెప్పారు. అంతేకాకుండా ఏదైతే ముందు ఉన్నటువంటి బీసీ హాస్టళ్ళు, బీసీ యొక్క పాఠశాలలు, విద్యా సంస్థలు అద్దె భవనాల్లో ఏవైతే ఉన్నాయో వాటన్నిటికీ కూడా సొంత భవనాలను నిర్మిస్తామని చెప్పారు తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే. కానీ ఎక్కడ కూడా ఈ యొక్క ప్రక్రియ జరిగినటువంటి పాపాన పోలేదు. ఇకపోతే బీసీల్లో ముఖ్యంగా కుల వృత్తులు, చేతి వృత్తులు చేసుకునే వారి సంఖ్య అధికం. కుల వృత్తులు, చేతి వృత్తుల వారిని ప్రోత్సహించడానికి చంద్రబాబు గారు ప్రభుత్వం వచ్చిన వెంటనే వృత్తి సముదాయాలు వారికి అవసరమైనటువంటి అన్ని సదుపాయాలతో ఏర్పాటు చేస్తాం, వివిధ వృత్తుల పనిముట్లు ఆధునీకరణకు తగు నిధులు మంజూరు చేస్తాం, వారికి అవసరమైనటువంటి అన్ని సదుపాయాలను కల్పిస్తామని చెప్పి ఎక్కడ కూడా ఆ పని చేసిన పాపాన్ని పోలేదు. ఈ విధంగా ప్రతి ఒక్కరిని కూడా మనం చూసుకున్నట్లయితే అమలు కాని హామీలను చంద్రబాబు నాయుడు గారు ప్రకటించి తీరా వాటిని నిలబెట్టుకొని మాట నెరవేర్చుకున్నటువంటి పాపాన పోలేదు. వాల్మీకి, బోయ, వడ్డెర, రజక తదితర వర్గాల వారు తమ సామాజిక వర్గ హోదాల మార్పును కోరుకుంటున్నారని, దానిని సానుకూలటువంటి ధోరణిలో పరిశీలించి తగు నిర్ణయం తీసుకుంటామని చెప్పి తీరా అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ సామాజిక వర్గ హోదాలో మార్పు ఇటువంటి విషయాలను ఏమీ కూడా పట్టించుకోకుండా వాల్మీకి, బోయ, వడ్డెర, రజక కులాలను మోసం చేశారు చంద్రబాబు నాయుడు గారు. ఇక చేతి వృత్తులు, కుల వృత్తులు లేనటువంటి బీసీ కులాలకు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తానే ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పిస్తామని చెప్పి వాటి కోసం ప్రత్యేకమైనటువంటి పథకాలు ప్రభుత్వం ద్వారా ప్రవేశపెడతామని చెప్పి ఏమాత్రం కూడా అమలు చేయలేదు చంద్రబాబు నాయుడు గారు. మరి చేనేత కార్మికులందరికీ కూడా 1000 కోట్లతో ప్రత్యేక నిధిని ఏర్పాటు చేస్తామని చెప్పారు. అంతేకాకుండా ప్రతి సంవత్సరం బడ్జెట్లో 1000 కోట్ల రూపాయలను చేనేత వర్గాల కోసం మాత్రమే కేటాయిస్తామని చెప్పి వాటి ద్వారా రుణాలు మంజూరు చేస్తామని చెప్పారు. అంతేకాకుండా అధికారంలోకి రాగానే పాత రుణాలను కూడా మాఫీ చేస్తామని చెప్పి రుణాలు మాఫీ చేయలేదు, 1000 కోట్ల నిధిని ఏర్పాటు చేయలేదు, సంవత్సరం 1000 కోట్ల రూపాయలను బడ్జెట్లో కూడా కేటాయింపు జరగలేదు చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత. ఇక వృద్ధాప్య వ్యవస్థలో ఉన్నటువంటి వృద్ధ చేనేత కార్మికులకు రాష్ట్రంలో పలు ప్రాంతాల్లో వృద్ధాశ్రమాలను వారికి అన్ని సదుపాయాలతో ఏర్పాటు చేస్తామని చెప్పి ఆ ప్రక్రియని చేపట్టినటువంటి పాపాన పోలేదు. మరోవైపు గీత కార్మికులకు తాటితోపుల పెంపకం కోసం ఎక్కడైతే వారు ఉంటారో ఆ గ్రామాల్లోనే ప్రత్యేకంగా భూమిని కేటాయించడం జరుగుతుందని చెప్పి కనీసం ఒక సెంటు భూమిని కూడా గీత కార్మికులకు ఇచ్చినటువంటి పాపాన పోలేదు. రాష్ట్ర వ్యాప్తంగా ఎంతోమంది గీత కార్మికులు నమ్మి వీళ్ళకు ఓట్లు వేయడం జరిగింది, తీరా మోసపోవడం జరిగింది. మరోవైపు మత్స్యకారుల పిల్లలు ఎవరైతే ఉన్నారో వారందరి కోసం ప్రత్యేక రెసిడెన్షియల్ పాఠశాలలు, ప్రత్యేకమైనటువంటి పాఠశాలలు మత్స్యకారుల పిల్లల కోసం ఏర్పాటు చేస్తామని చెప్పి ఒక్క పాఠశాల కూడా ఏర్పాటు చేసినటువంటి పాపాన చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం పోలేదు. మరోవైపు యాదవ, కురుమ, గొర్రె కాపరులకు ఆ యొక్క గొర్రెల మేపకం కోసం, వాటి మేత కోసం ఆయా గ్రామాల్లో భూములు కేటాయిస్తామని చెప్పి ఈ యొక్క సామాజిక వర్గానికి ఏమాత్రం కూడా భూమిని కేటాయించకుండా వారిని కూడా మోసం చేయడం జరిగింది. మరోవైపు రజకులకు దోబీఘాట్లకు తక్కువ టారిఫ్కి విద్యుత్ సరఫరా చేస్తామని చెప్పి, అంతేకాకుండా దేశవ్యాప్తంగా 17 రాష్ట్రాలలో ఈ యొక్క రజక సామాజిక వర్గ ప్రజలందరూ కూడా ఎస్సీలుగా ఉన్నందున మన రాష్ట్రంలో కూడా రజకులను ఎస్సీలుగా గుర్తించుటకు తగు చర్యలు చేపడతాం చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అని చెప్పి ఆ ప్రక్రియను, ఆ చర్యలను చేపట్టిన పాపాన ఏమాత్రం కూడా పోలేదు చంద్రబాబు నాయుడు గారు. నాయి బ్రాహ్మణులను వారికి డోలు, సన్నాయి తదితర వాయిద్య కళాకారులకు ప్రత్యేక శిక్షణా కేంద్రాలను ఏర్పాటు చేస్తామని చెప్పి హామీ ఇచ్చి ఒక్క శిక్షణా కేంద్రాన్ని కూడా నాయి బ్రాహ్మణుల కోసం ఏర్పాటు చేసినటువంటి పాపాన్ని పోలేదు. అంతేకాకుండా జైళ్ళు, ఆసుపత్రులు, దేవస్థానాలు ఇలాంటి వాటిల్లో వాయిద్య కళాకారులకు ఉద్యోగాలు ఇస్తాం, నాయి బ్రాహ్మణులకు క్షురకులుగా దేవస్థానాల్లో ప్రభుత్వ ఉద్యోగులుగా అవకాశం కల్పిస్తామని చెప్పి ఉద్యోగాలు ప్రభుత్వం తరపునే నేరుగా పర్మనెంట్ ఉద్యోగాలు ఇస్తామని చెప్పి పూర్తిగా తొంగలోకి తొక్కడం జరిగింది. మరోవైపు ముదిరాజులకు ప్రభుత్వ స్థలాల్లో ఉన్నటువంటి మైనర్ ఫల సంపదను ముదిరాజు కులస్తులకు ఇచ్చి వారి ఆర్థికాభివృద్ధికి తోడ్పాటు చేస్తుంది ప్రభుత్వం అని చెప్పి మైనర్ ఫల సంపదను పెంపొందించడానికి ముదిరాజు కులస్తులకు కూడా ప్రభుత్వం తరపున ప్రత్యేకంగా భూమిని కేటాయిస్తామని చెప్పి తీరా అధికారంలోకి వచ్చిన తర్వాత వారికి కూడా ఒక్క సెంటు భూమిని కూడా ప్రభుత్వం తరపున కేటాయించిన పాపాన పోలేదు. ఈ విధంగా అనేక మంది బీసీ కులస్తులను ఎంతో మందిని మోసం చేసినటువంటి ఘనత చంద్రబాబు నాయుడు గారికి దక్కుతుంది. ఎందుకంటే మరోవైపు చూస్తే మనం వడ్డెర కులస్తులందరికీ కూడా వారిని సొసైటీలుగా ఏర్పాటు చేసి వారికి లీజు కింద ప్రభుత్వ క్వారీలను అప్పజెపుతామని చెప్పి వీరు తీరా అధికారంలోకి వచ్చాక ఆ మాటని మర్చిపోయారు. కుమ్మరులకు మట్టి సేకరణ కోసం ఆయా గ్రామాల్లోనే ఇంతకుముందు చెప్పినటువంటి విధంగా ఆయా సామాజిక వర్గాలకు ఏ విధంగా భూమి ఇస్తామని చెప్పారో కుమ్మరులకు కూడా మట్టి సేకరణ కోసం గ్రామాల్లో ప్రభుత్వ భూమిని కేటాయిస్తామని చెప్పి ఒక్క సెంటు భూమిని కూడా ఇచ్చినటువంటి పాపాన పోలేదు. వడ్రంగి వృత్తిదారులకు ప్రధానంగా ప్రభుత్వ ధరకు కలపను సరఫరా చేస్తామని చెప్పి ఒక్క చెక్క మొక్క కూడా వారికి అందించిన పాపాన పోలేదు. గాన్ల కులస్తులను ఎస్సీలుగా పరిగణించడానికి అధికారంలోకి రాగానే చర్యలు తీసుకుంటానని చెప్పి చంద్రబాబు నాయుడు గారు నట్టేట వాళ్ళని ముంచి ఆ ప్రక్రియ ఏమాత్రం కూడా చేపట్టలేదు. ఈ విధంగా వెనుకబడినటువంటి కులాలుగా ఉన్నటువంటి అనేక సామాజిక వర్గాలను, రజకులను, గాన్ల కులస్తులను, ముదిరాజులను, కుమ్మరులను, ఎంతోమందిని ఆయా సామాజిక వర్గాల ప్రజల్లో ఉన్నటువంటి ఉద్యోగులను, విద్యార్థులను, మహిళలను, తీరా వృద్ధులను కూడా అనేకమైనటువంటి బూటకపు హామీలు ఇచ్చి ఏమాత్రం కూడా మాట నిలబెట్టుకున్నటువంటి వ్యక్తి కాదు చంద్రబాబు నాయుడు గారు. అలాంటి తెలుగుదేశం పార్టీ, ఆ పార్టీకి చెందినటువంటి నాయకులు ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీ బీసీలకు ప్రాధాన్యం కల్పించడం లేదని చెప్పి లేనిపోని అవాస్తవాలను ప్రజల్లోకి తీసుకెళ్లాలనేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ప్రజలందరూ కూడా ముఖ్యంగా బీసీలు గుర్తిస్తున్నారు. వెనుకబడినటువంటి తరగతులు కాదు, వెన్నుముక కులాలుగా రాష్ట్రంలో బీసీలను గౌరవించినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అంతేకాకుండా ప్రభుత్వ పరంగా, పార్టీ పరంగా 50%కి పైగా ఈరోజు బీసీలకు ప్రాధాన్యత ఎవరైనా కల్పించారు రాష్ట్రంలో అంటే అది కేవలం జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే. ఈ విధంగా బీసీలను వెన్నుతట్టి ప్రోత్సహిస్తూ వారిని సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా అభివృద్ధి చెందడానికి తోడ్పాటు అందిస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం పైన ఎక్కడా లేనిపోని నిందలను వేస్తూ రాబోయేటువంటి ఎలక్షన్లలో లబ్ధి పొందడమే ప్రధాన ధ్యేయంగా వీరు చేస్తున్నటువంటి విమర్శలను ఏమాత్రం కూడా బీసీలు పట్టించుకోవడం లేదు. ఖచ్చితంగా ఈ యొక్క బీసీలే రేపటి ఎలక్షన్లలో ఈ యొక్క మోసపూరితమైనటువంటి వాగ్దానాలు చెప్పి బీసీలను మోసం చేసినటువంటి తెలుగుదేశం పార్టీకి, చంద్రబాబు నాయుడు గారికి తగిన గుణపాఠం చెప్పేదాన్ని కూడా సిద్ధంగా ఉన్నారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. నమస్కారం.